వర్షాకాలం వచ్చేసింది, జోరుగా వానలు కురుస్తున్నాయి. ఇలాంటి టైంలో చాలా మందికి వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. మరీ ముఖ్యంగా బజ్జీలు లాంటివి లాగించేయాలనిపిస్తుంది. కానీ ఈ సీజన్లో స్ట్రీట్ ఫుడ్తో పాటు మరికొన్నిటికి దూరంగా ఉండాలి. మీకు ఆశ్చర్యంగా అనిపించినా ఓ విషయం చెబుతాయనండి. ఆకుకూరలు చాలా మంచివి అంటారు కదా. వారానికి కనీసం 3 రోజులైనా తోటకూర, పాలకూర, బచ్చల కూర లాంటివి తినాలని చెబుతుంటారు కదా. కానీ వర్షాకాలం మాత్రం ఆకుకూరలకి దూరంగా ఉండండి. అవును, మీరు విన్నది నిజమే. ఈ వర్షాకాలం ఆకుకూరలు కాస్త తగ్గిస్తే మంచిది. ఎందుకో చెబుతా వినండి. ఈ కాలం ఆకుకూరలపై బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. ఎంతలా అంటే బాగా శుభ్రం చేసిన కొన్ని రకాల బ్యాక్టీరియాలు పోవు, మరికొన్ని బ్యాక్టీరియాలు ఏకంగా ఆకుల లోపలికి కూడా చొచ్చుకుపోతాయి. ఈ కాలం అలాంటిది మరి. అందుకే వర్షాకాలం ఆకుకూరలు తగ్గించాలని చెబుతారు ఆరోగ్య నిపుణులు. మరి వీటికి ప్రత్యామ్నాయంగా ఏం తినాలంటే తోటకూర, గోంగూర, క్యాబేజీకి బదులుగా బీన్స్, క్యారెట్ వంటివి ఎక్కువగా వాడాలి. ఇక ఈ వర్షాకాలంలో అవాయిడ్ చేయాల్సిన మరొక ఆహారం సీ ఫుడ్. సముద్ర ఉత్పత్తులు చాలా మంచివి. ఏ విటమిన్, ఈ విటమిన్ లాంటివి ఇందులో ఉంటాయి. కానీ వర్షాకాలంలో సముద్ర ఉత్పత్తులు తినటం అంత మంచిది కాదు. వర్షాకాలంలో సీ ఫుడ్ ఎక్కువగా కలుషితమవుతుంది. ఈ కాలంలో దీన్ని నిల్వ ఉంచినప్పుడు, తరలించినప్పుడు ఎక్కువ కలుషితం అవుతూ ఉంటాయి. కొంతమంది చేపలు, రొయ్యలు లాంటివి లేకుండా ఉండలేరు. ఇలాంటి వాళ్ళు కాస్త శుభ్రమైన చేపలనే తీసుకోవాలి. వండేటప్పుడు కూడా బాగా ఎక్కువగా శుభ్రం చేసి జాగ్రత్తగా వండుకొని తినాలని సూచిస్తున్నారు నిపుణులు. ఇక ఈ వర్షాకాలంలో దూరంగా ఉండాల్సిన మరొక ఆహారం స్ట్రీట్ ఫుడ్. ఈ వర్షాకాలంలో వేడివేడి పకోడీలు లేదా మిర్చి బజ్జీ తినాలని చాలా మందికి ఉంటుంది. కానీ వానాకాలం స్ట్రీట్ ఫుడ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రోడ్ సైడ్ అమ్మే ఈ ఆహార ఉత్పత్తులు వానాకాలం ఎక్కువగా కలుషితమవుతాయి. వాన వల్ల వచ్చే తేమ, దుమ్ము వల్ల ఇది ఎక్కువగా పొల్యూట్ అవుతాయి. వర్షాకాలం రోడ్డుపై అమ్మే ఆహార పదార్థాలు తినకపోవటమే ఉత్తమం. మరీ ముఖ్యంగా వర్షాకాలం పానీపూరికి ఎంత దూరంగా ఉంటే మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. వానాకాలం కాస్త దూరం పెట్టాల్సిన ఆహార పదార్థాలు పాల ఉత్పత్తులు. పాల నుంచి తయారు చేసిన పన్నీర్, చీజ్, యోగర్ట్ లాంటివి ఈ వానాకాలం త్వరగా పాడవుతాయి. కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంచిన పన్నీరు లాంటి వానాకాలంలో వాడకూడదు. ఒకవేళ పాల ఉత్పత్తుల్ని వాడాల్సి వస్తే కాస్త తాజాగా ఉన్నప్పుడే వాడాలి. ఉదాహరణకి పన్నీర్ తినాలని అనిపించింది అనుకుందాం. మీకు ఎంత పన్నీర్ కావాలో మార్కెట్ నుంచి అంతే మోతాదులో శుభ్రమైన పన్నీర్ని కొనుగోలు చేయండి. పూర్తిగా ఒకేసారి వాడేయండి. అంతే తప్ప కొంత వాడి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వాడతామంటే కుదరదు. ఎందుకంటే ఇది వానాకాలం. ఏ కాలమైనా ఈ పద్ధతి నడుస్తుందేమో కానీ వానాకాలం మాత్రం పాల ఉత్పత్తుల్ని ఎక్కువగా నిల్వ చేయటం కరెక్ట్ కాదు. ఇక రైనీ సీజన్లో దూరంగా ఉండాల్సిన మరో రకం కట్ చేసిన పండ్లు. చాలా చోట్ల కట్ చేసిన ఫ్రూట్స్ అమ్ముతుంటారు. ఉదాహరణకి మామిడి ముక్కలు, ఇక పైనాపిల్ కూడా కట్ చేసి దానిపై ఏదో చల్లి అమ్ముతుంటారు. ఇలా కట్ చేసిన పండ్లపై వానాకాలం త్వరగా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. అది మన ఆరోగ్యాన్ని తినేస్తుంది. కాబట్టి పండ్లు తినాలని అనిపిస్తే ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా కడిగి కట్ చేసి తినాలి. ఒకవేళ ముక్కలుగా కట్ చేస్తే వాటిని వీలైనంత త్వరగా తినటం మంచిది.
చూసారుగా, ఈ ఆహార పదార్థాలకి వానాకాలంలో దూరంగా ఉండాలి. మరి ఈ వర్షాకాలంలో ఎలాంటి ఫుడ్ తింటే మంచిది, అది కూడా చూద్దాం. బాగా ఉడికిచ్చిన లేదా ఆవిరి పట్టిన ఆహార పదార్థాలు తినాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ తినొచ్చు. ఉప్మా లేదా పొంగల్ లాంటివి తేలికైన ఆహారం తీసుకోవాలి. వర్షాకాలం మన శరీరంలో జీర్ణక్రియ నెమ్మదిగా సాగుతుంది కాబట్టి తేలికైన ఆహారం తింటే తొందరగా జీర్ణమవుతుంది. ఈ వానాకాలంలో ద్రాక్ష, జామకాయ, సపోటా, దానిమ్మ తింటే మంచిది. పుచ్చకాయ, కర్బూజా లాంటి ఎక్కువ నీరున్న పండ్లను తక్కువగా తీసుకోవటం మంచిది. ఎందుకంటే వాటిలో బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంది. అల్లం, తులసి, మిరియాలు, దాల్చిన చెక్కతో చేసిన కషాయం తాగటం వల్ల జలుబు, దగ్గు నుంచి రక్షణ లభిస్తుంది. టీ అలవాటు ఉండేవాళ్ళు రెగ్యులర్గా తాగే టీ కంటే అందులో అల్లం వేసుకొని తాగితే మంచిది. అన్నం, పప్పు, చపాతీ లాంటివి తిన్నప్పుడు వేడిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ వానాకాలం ఏది తిన్నా వేడివేడిగా తింటాం ఉత్తమం. మీకు తెలుసా, వర్షాకాలం ఎంత జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉంటే రాబోయే చలికాలంలో అంత ఆరోగ్యంగా ఉంటాం. వర్షాకాలం మనం తినే ఆహారమే చలికాలంలో మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి వర్షాకాలం జాగ్రత్తగా ఉండటం ఎంతో అవసరం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.